గత ప్రభుత్వంలో MSME స్కీమ్ కింద వాహనాలు తీసుకోవడం జరిగిందని, దానికి సంబంధించి సబ్సిడీ పడలేదంటూ రాక్ సెరామిక్ మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ఎస్సీ ఎస్టీ బాధితుల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సబ్సిడీ మీద ఎస్సీ ఎస్టీలకు వాహనాలు ఇవ్వడం జరిగిందన్నారు. అయితే సబ్సిడీ నాలుగు సంవత్సరాలైనా రిలీజ్ కాలేదని, దాని వలన వాహనాల్ని తీసుకున్న లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. తీసుకున్న వాయిదాలు చెల్లించకపోవడంతో వాహనాలను వెనక్కి తీసుకోవడం జరుగుతుందని, దీనివల్ల వారి కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయిందని, ఇప్పటికైనా సబ్సిడీని రిలీజ్ చేయాలంటూ డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత తీవ్రతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నడిపూడి రమణ, దాసరి గౌరీశంకర్, సత్యబాబు, మరియమ్మ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులకు నమస్కారం అండి.
ఉన్నాను.
మరి రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా మేము ఎస్సీ అభ్యర్థులు ఉన్నాము.
అసలు వెహికల్ కూడా యూనియన్ రమ్మన్నా.
MSME స్కీమ్ ద్వారా వెహికల్స్ తీసుకోవడం జరిగింది. మా జీవితం మీరు ఇచ్చే సబ్సిడీ వల్ల కొంచెం బెటర్ అవుతుందని మేము ఈ లోన్ తీసుకోవడం జరిగింది. కానీ ఇందులో మాకున్నది తాకట్టు పెట్టి లోన్ తీసుకున్న తర్వాత ముందు జీవితం కన్నా ఆ వెహికల్ తీసుకున్న తర్వాత మా జీవితం దుర్భరమైన జీవితం అయిపోయింది. మాకు ఎవరు అప్పు ఇవ్వట్లేదు, వాహనాలు కాపాడుకోవడానికి మీరు సబ్సిడీ ఇవ్వట్లేదు. ఈ సబ్సిడీ కానీ రిలీజ్ చేయకపోతే మా కుటుంబాలతో మేము అందరం చనిపోవాలి తప్ప మాకు వేరే మార్గం లేదండి. అందుకని మీరు గమనించి మా మీద దయించి మాకు ఇవ్వాల్సిన సబ్సిడీని మీరు ఇచ్చి మా జీవితాల్ని ఒక నూతనమైన జీవితాలుగా తీర్చిదిద్దుతారని ప్రభుత్వం వారిని సానూయంగా కోరుకుంటూ ఉన్నాను.
రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, మీకు అందరికీ ఒక విన్నపం. మన ఎస్సీ సోదరులందరూ కూడా MSME దళితులకి ఇచ్చేటటువంటి సబ్సిడీ స్కీమ్లో వెహికల్ తీసుకున్న నాలుగు సంవత్సరాలైంది. దళితుల హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తీసుకున్నారు మిత్రులారా. ఇంతవరకు కూడా సబ్సిడీ ఏమైందో ఎవరికి తెలియదు. మరి చాలా మంది అయితే అప్పులతో మరి కుటుంబాలు అయితే డిస్ట్రాయ్ అయిపోయినాయి అని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది అయితే అప్పులు తీసుకున్నటువంటి ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయారు మిత్రులారా. ఈ రోజుకి కూడా వాళ్ళ సబ్సిడీ రాలేదు. ఉన్నది అలా తాకట్టు పెట్టుకుని అప్పులు చేసి కొంచెం బెటర్గా బతుకుదామని చెప్పేసి వాహనాలు తీసుకుంటే మన దళితుల మేనమామ హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి చూడండి మిత్రులారా. నాలుగు సంవత్సరాలైంది, ఇంతవరకు కూడా సబ్సిడీ ఏమైందో మరి ఎవరు దీన్ని పరిస్థితి చేస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజెంట్ ముఖ్యమంత్రి వచ్చి చంద్రబాబు నాయుడు సంవత్సరం అయింది మిత్రులారా. చంద్రబాబు గారిని మీకు చేతులెత్తి నమస్కరించి మీకు విన్నవించుకునేది ఒకటే, చంద్రబాబు గారు మా మేనమామ ఎలాగా మాకు న్యాయం చేయలేదు, మీరే మీరైనా సరే దళితులకు న్యాయం చేయాలని చెప్పేసి సందర్భంగా వీరి తరపున నేను మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాను చంద్రబాబు గారు. మరి మీరు వచ్చే సంవత్సరం అయింది, ఈ సబ్సిడీ మరి ఏమైందో తెలీదు. మీరు ఇలాగే కొనసాగిస్తే రిలీజ్ చేయకుండా ఉంటే అప్పులైపోతారు చాలా మంది. నేనే వ్యక్తిగతంగా ఈ అప్పుల బాధ నుంచి రక్షించాను చంద్రబాబు గారు. ఎక్కడైనా సరే మీరైనా స్పందించి వీరందరికీ న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu.